కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రి వేళ తమ మందను కాచుకొని ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత చేయుచున్నారు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును తన వినికిడిలో ఆశీర్వదించును గాక. మరి ఈ మధ్యలో మన కోల్ సెంటినియల్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ కాపరైనటువంటి రెవరెండ్ సిరిగిరి జీవన్ రావు గారు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ పెద్దలు శ్రీమతి లేట్ ఇందిరాగాంధీ గారు, లేట్ రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ, వీరందరి నేషనల్ పార్టీతో టైఅప్ అయిన మన కర్నూలు is so great, so unique. మన కర్నూలు నుంచి వెళ్ళిన అనేక మంది పుర ప్రముఖులు ఎంతో పెద్ద పెద్ద పోస్టులో ఉంటూ వారిని దేవుడు వారిని దీవించి ఆశీర్వదించారు. ఒక ఆశీర్వాదము కర్నూలుకి ఇచ్చే ఒక ఆశీర్వాదము, పెద్దలు ప్రియులు కోల్స్ దొరవారు, స్టాంటన్ దొరవారు ఈ కర్నూలు ప్రాంతానికి వచ్చి సేవ చేయడం, కర్నూలు ప్రాంతాన్ని ఎంచుకొని అమెరికా పట్టణం నుంచి ఇటుకు రావడం, ఆ తర్వాత కర్నూలులోనే నుంచి అనేక మంది బయటకు వెళ్ళడం, మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, మన నీలం సంజీవ్ రెడ్డి గారు కానీ, అనంతపూర్, ఆ తర్వాత Kurnool so unique in every area. ఒకవేళ పెద్దలు ఆ కాలంలో లేదు రాజధాని కర్నూలులోనే ఉండాలని అంటే ఈరోజు కర్నూలు ప్రతీక ఇంకా మారుమోగిపోయేది. కానీ దేవుని కృప కాపుదల ఒక ప్రత్యేకమైన రీతిలో ఇక్కడ పెద్దలుగా వ్యవహరిస్తున్న పరిగల మురళి గారు, మరి మా ప్రియులు పెద్దలు సుధాకర్ బాబు గారు, మేము కాలేజీలో మేము టుగెదర్ రాంపుల్లయ్య గారు, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలు, మా సంఘ సెక్రటరీ జాన్ విల్సన్ గారు, మరి మా సంఘం నుంచి వచ్చిన Noel, Madhukar and Dinakar and Vincy, క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ క్రిస్మస్లో చెప్పబడిన మాటలు లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన మాట జ్ఞాపకం చేస్తూ ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. పెద్దలు నేషనల్ పార్టీలో ఉండేవారు ఇండియన్ సొసైటీకి, ఇండియన్ సిస్టంలో అనేక మందికి ఇష్టమైన కార్యాలు చేశారు. ఇందిరాగాంధీ గారు ప్రారంభించిన రోటీ కపడా ఔర్ మకాన్ ఎవరు పెద్దలు?
పెద్దలకు, క్రిస్టియన్ సోదరులకు, సోదరిమణులకు, సంఘ కాపరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, యేసుక్రీస్తు గారి సందేశం శాంతి, అందరు బాగుండాలి, అందరు సుఖ సంతోషాలతో ప్రపంచం బాగుండాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు. ఇదందరూ తప్పకుండా పాటించాలి. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి దేశంలో కూడా ఆయన చెప్పినటువంటి సందేశం ప్రతి ఒక్కరు పాటించవలసిందిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.